చూసావా అమ్మాయి, నువ్వు ఇలా మండిపడుతుంటే నేను చూస్తూ ఉండాలని నాకు వినిపిస్తుంది అమ్మాయి, అందుకే అందుకే నిన్ను పిలిచాను. అంతలో శరత్చంద్రకు సరం తప్పగానే అయ్యో ఉండండి నాన్న, ఇదిగోండి నాన్న ఈ వాటర్ తాగండి అని అంటూ అలా తాగిపిస్తూ ఉంటే అపూర్వ చాలా మండిపడిపోతూ కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే కోపంగా అక్క నుండి వెళ్ళిపోగానే అప్పుడు కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ని కడుగుతూ ఉంటే అసలు నువ్వు ఏమనుకుంటున్నావే, నా బావకి అన్నం అన్నం తినిపించడానికి నువ్వెవరే, నువ్వెలా తినిపిస్తావు, ఏంటి ఎలా తినిపిస్తావని అంటున్నావేంటి, నీకింకా తెలియదా, ఆయన నాకు నాన్న, నన్ను కన్న కూతురి కంటే ఎక్కువగా భావిస్తున్నారు, ఇంకా చెప్పాలంటే కూతురిగా స్వీకరించబోతున్నారు కూడా. కాబట్టి ఇదంతా నువ్వు ఇలా చేస్తే మాత్రం బాగుండదు. అసలు ఏమనుకుంటున్నావే, జరుగుతుందని నువ్వలా అనుకుంటున్నావా? అమ్మ నాన్న దిగి వచ్చినా సరే అలా మాత్రం జరగనివ్వను. అవునా, నేను కూడా చూస్తాను. అవును, సినిమా ఏ టైటిల్ పెడుతున్నారు? దత్తతతో దద్దరిల్లిన అపూర్వ, పక్కనే సోమసేన గోరింటాకు పిన్ని అని టైటిల్ అదిరింది కదా. పోలే, సినిమా చూడ్డానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎన్ని చేసినా సరే ఈ దత్తత ఫంక్షన్ని మీరు ఆప ఆపలేరు అని అంటూ కోపంగా భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. చూసావా అమ్మాయి ఎలా మాట్లాడిందో, దాన్ని కత్తిరించకపోతే ఇక ఇంటి నుండి నిన్ను గెంటేయాల్సి వస్తుందేమో అని విధంగా అనగానే ఇక అపూర్వ ఏం చేయాలో అర్థం కాక చాలా కోపంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం చెర్రి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. జరిగిందంతా తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. గగన్ మాట్లాడిన మాటలు, శారద మాట్లాడిన మాటలు తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటే, ఏంటి చెర్రి ఏమైంది, అలా ఉన్నావేంటి, అందరూ భోజనం చేశారు అయిపోయింది, నీకు వడ్డించమంటావా అని అనగానే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తినేశాను. ఏంటి మీ అన్నయ్య ఇంటికి వెళ్ళావా, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళంతా మీ అన్నయ్య ఎలా ఉన్నాడు, అంతా బాగానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే బాగానే ఉన్నారని చెప్పనా, నీ తృప్తి కోసం అబద్ధమాడే ఆత్మవంచన చేసుకొని ఆత్మవంచన చేస్తున్న వాడిని అవుతానేమో అని అలా అని చెప్పనా, ఎలా చెప్పాలి భూమి, ఏమైంది, బాగా లేదని చెప్తే ఆ బాధకు కారణమైన నిన్ను బాధ పెట్టిన వారిని అవుతాను కదా, నువ్వు అడగకుండా ఉండాల్సి ఉంది. సారీ చెర్రీ, నువ్వు సారీ చెప్పాలన్నా నా ఇంటెన్షన్ కాదు భూమి, వాళ్ళు మన వాళ్ళే అన్న భావం నీలో బలంగా ఉంది కనుకే అనాలోచితంగా అడిగేశావు. It's okay. వాళ్ళు ఎలా ఉన్నారంటే నేనేం చెప్పను భూమి. పూరి పెద్దమ్మ కన్నీరు మున్నీరు పెట్టుకొని ఏడుస్తున్నారు. వాళ్ళ కన్నీటికి కారణమైన నిన్ను ద్వేషించాలి, ఒక్క మాట కూడా అనకుండా నిన్ను ఎలా చూసుకుంటున్నారో ఎలా మాట్లాడుతున్నారో తెలుసా? అయినా నీకొకటి చెప్పనా, నేను చదువుకున్నప్పుడు ఇంగ్లీష్లో లెసన్లో ఒక స్టోరీ ఉంది. భర్త చనిపోయాడు అన్న షాక్లో భార్య ఉంది, ఏం మాట్లాడదు, ఏడవదు. ఆ షాక్లో ఒక ట్రాన్స్లో ఉండిపోతుంది, ఎవరి మాట తనకి వినపడదు. ఆ భార్య అలాగే ఉండిపోతే ఆ షాక్తోనే తను కూడా చనిపోతుందని డాక్టర్లు చెప్పారు. ఇప్పుడు అన్నయ్య పరిస్థితి కూడా అలాగే ఉంది. భూమి షాక్లో ఉన్న భార్యని ఎలాగైనా బయటికి తీసుకురావాలని అందరూ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఆమెని. కానీ గతం గురించి చెప్తారు, స్వీట్ మెమరీస్ గురించి కూడా చెప్తారు. దీనికి ఆ భార్య రియాక్ట్ అవ్వదు. ఒక ముసలామె అప్పుడే కొన్ని గంటల ముందు పుట్టిన భార్య బిడ్డలు తీసుకుని వచ్చి తన ఒడిలో వేస్తుంది. ఒడిలో ఉన్న ఆ బిడ్డ ఏడుపుకి షాక్లో నుండి ఆ భార్య బయటకు వస్తుంది. భర్త మీద ఉన్న ప్రేమను మాతృత్వం జయించింది అన్న ఈ కథలో నీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ మాత్రం మూర్తి అయిన పెద్దమ్మ అలాంటి షాక్లో ఉన్న అన్నయ్యని బయటికి తీసుకుని రాలేకపోతుంది. అసలు ఏం జరగనట్టే మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ఎలా చెర్రి, ఏమని అనుకుంటున్నావు? అదే నాకు కూడా అర్థం కావట్లేదు. దీనంతటికీ ఒకే ఒక సొల్యూషన్ ఉంది. నువ్వు ఓదార్చుతావు కదా, మరి ఎందుకు అన్నయ్యని ఎలా ఓదార్చాలో నాకే అర్థం కావట్లేదు. వీటన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్, అన్నయ్యకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అని అనగానే ఇక భూమి షాకింగ్గా అలానే చెర్రీని చూస్తూ ఉండిపోతుంది. అసలు ఏంటి చెర్రీ, ఏమంటున్నావు? అన్నయ్య పెళ్లి చేసుకోవాలి అంటే అన్నయ్యను ప్రేమించే తనే రావాలి. అన్నయ్య అప్పుడు మారిపోతాడు, నిన్ను పూర్తిగా మర్చిపోతాడు భూమి. నువ్వు దక్కవని తెలిసినా నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని అంటున్నాడు. నీకు భయమేస్తుంది భూమి. ఇప్పుడు నేను చెప్పిన కథలో భార్యలాగా చనిపోతాడని మర్చిపోవాలి, జరిగేది అదేనేమో అని నాకు చాలా భయంగా ఉంది. చిన్నప్పటి నుండి అన్నయ్యకు కావాలనుకుంది, నేను కావాలనుకుంది. అన్నయ్యకి ఒకరి కోసం ఒకరు వదులుకునే అలవాటు కూడా ఉంది అని విధంగా అంటూ ఉంటే భూమి చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉంటారు. అన్నయ్యకు ఏం కాకూడదు ఇప్పుడు పరిస్థితి కాదు, అది కాదు. ప్రాణంగా ప్రేమించుకుంటున్న మనం అన్నయ్య కోసం త్యాగం అనే పేరు పెట్టి విడిపోయి బాధ పెట్టుకోలేము కదా. ఇప్పటి వరకు ఏం జరిగిందో అదంతా కూడా ఎలా మర్చిపోతాడో అన్నయ్య అని అంటూ ఉండగా వెనుతిరిగి చూసేసరికి భూమి కనిపించదు. ఇక్కడే ఉండాలి కదా. అయ్యో పాపం, నేను అలా అన్నయ్య పరిస్థితి చెప్పేసరికి నేను ఎక్కడ త్యాగం చేస్తానో ఏమో అని భయపడి వెళ్ళిపోయిందో ఏమో అని విధంగా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కారిడార్లోకి వెళ్ళి ఇక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. చెర్రీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ఆయనని ఎలాగైనా మార్చాలి అంటే నేను వేరొక అమ్మాయిలాగా మాట్లాడాలి అని అంటూ నేను మామూలు మనిషిగా ఆయనని మార్చాలి, నేనే బాధ పెట్టాను కాబట్టి నేనే ఆ బాధను తొలగించాలి అని విధంగా అనుకుంటూ వెంటనే కాల్ చేస్తుంది గగన్కి. హలో, ఎవరు? I love you. ఎవరు నువ్వు? నక్షత్రనా? నక్షత్ర కంటే పొగరు ఈగో నాకు లేదు. నేను నక్షత్రాన్ని కాదు, ఫ్యూచర్లో అవకాశం అయ్యే అవకాశం కూడా లేదనుకో. ఎందుకంటే నువ్వు ఎలాగో నక్షత్రాన్ని రిజెక్ట్ చేసావు, ఇక నువ్వు భూమిని ప్రేమిస్తున్నావు కదా, తను కూడా రిజెక్ట్ చేసింది, ఇద్దరూ రిజెక్ట్ చేసినట్టే కదా. అన్నీ నాకు తెలుసు. అసలు నువ్వు ఎవరు నువ్వు? ఇవన్నీ నీకెలా తెలుసు? పట్టుదలతో ఎదిగిన తత్వం, కానీ ఎవ్వరు ఎవరు చెప్పినా నువ్వు మాత్రం వినవని నాకు తెలుసు. ఏంటి నువ్వంటుంది? ఎవరు నేనా అని అనుకుంటున్నావా? ప్రస్తుతానికైతే నీ ఫ్యాన్ అనుకో. ఏమీ జరగనట్టు ఎందుకలా నటిస్తున్నావు చెప్పు? మనసులో ఎంత బాధ మోస్తున్నావు నాకన్నీ తెలుసు. నేనేం బాధపడటం లేదు. మైనస్ ఏంటంటే నువ్వు అబద్ధం చెప్పలేవు. చూసావా, నేనే బాధపడతానేమో అని ఎంత తడబడ్డావో. లేదు, నేనేం తడబడలేదు. అబద్ధం చెప్పడం నీకు రాదని నాకు తెలుసు. ఏంటి నువ్వంటుంది? తడబడటం నీ తత్వం అని నాకు తెలుసు. అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను ఇప్పుడే ఫోన్ కట్ చేస్తున్నాను. వద్దు, నువ్వు కట్ చేయవని కూడా నాకు తెలుసు. ఒకే ఒక మాట చెప్పి కట్ చేస్తాను. ఏంటి, ఏం చెప్పాలని అనుకుంటున్నావు? I love you అని అనగానే ఇక వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు మాత్రం అవునా, సరే, ఒకవేళ ఫోన్ చేస్తే మాత్రం మీరు వెంటనే టచ్లోకి రండి, నాతో మాట్లాడండి. సరే, ఏమైందమ్మాయి, ఎందుకంతలా కంగారు పడుతున్నావు? నక్షత్ర పొద్దుననగా వెళ్ళింది, ఇంతవరకు ఇంటికి రాలేదు, ఏం జరిగిందో ఏమో అని చాలా కంగారుగా ఉంది పిన్ని. ఏం జరిగిందా? అతనికి చేయాల్సిన అతనికి చేసావా? ఉచ్చుచ్చుచ్చు. ఏంటి పిన్ని ఏమంటున్నావు? అంటే రిజెక్ట్ చేసి వెళ్ళిపోయాడు కదా, కొంపతీసి తన వెనకాల ఏమైనా వెళ్ళిపోయాడో. ఎలాగో భూమి రిజెక్ట్ చేసింది, ఇక నక్షత్రాన్ని నయం అనుకుని తనతోనే ఏమైనా అని అనగానే ఇక అపూర్వ చాలా మండిపడిపోతూ కోపంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది.